జై శ్రీరామ్. నమస్తే. నా పేరు శివలీల, haindavasakthi, కర్నూలు. తికేంద్రజిత్ సింగ్ ప్రపంచానికి తెలియని స్వాతంత్ర్య సమరయోధుడు. తికేంద్రజిత్ సింగ్ మరో పేరు వీర్ తికేంద్రజిత్ సింగ్. ఇతను 1856లో మణిపూర్లో జన్మించారు. 1891లో ఉరికంబం ఎక్కాడు. తికేంద్రజిత్ సింగ్ మణిపూర్ రాజ్యానికి యువరాజు. 1891 నాడు అప్పటి British viceroy Lord Lansdowne Manipuram రాజ్యాన్ని ఆక్రమించేందుకు అప్పటి అస్సాం చీఫ్ కమిషనర్ అయిన జేడబ్ల్యూ క్వింటన్కు తికేంద్రజిత్ను అరెస్టు చేయాలని, అదే సమయంలో కుల్లాచంద్రను మణిపురం రాజుగా గుర్తిస్తూ ఆజ్ఞలు జారీ చేశాడు. కర్నల్ స్కినే 1891 నాడు 400 మంది బ్రిటిష్ సైన్యంతో మణిపురంను చేరుకున్నాడు. 1891న సాయంత్రం సమయంలో ప్రజలు శ్రీకృష్ణ రాసలీల అనే కార్యక్రమం వీక్షిస్తున్న సమయంలో బ్రిటిష్ సైన్యం తికేంద్రజిత్ సింగ్ నివాసాన్ని ముట్టడించింది. ఆ కాస్త సమయంలోనే మణిపురం సైన్యం బ్రిటిష్ సేనలను ధీటుగా ఎదుర్కొంది. ఆ సమయంలో బ్రిటిష్ సైన్యం స్త్రీలు, బాలురు, వృద్ధులు అని తేడా లేకుండా విచ్చలవిడిగా మారణ హోమం సాగించింది. అయితే మణిపురం సైన్యం జితేంద్ర సింగ్ నాయకత్వంలో బ్రిటిష్ సైన్యాన్ని నిలువరించారు. అదే సమయంలో చేతికి చిక్కిన ఐదుగురు బ్రిటిష్ సైనికాధికారులను ప్రజలు చంపివేశారు. వారిలో పొలిటికల్ ఏజెంట్ అయిన గ్రిమ్వుడ్ సైనికాధికారి క్వింటన్ కూడా ఉండటంతో 1891న మణిపురంపై బ్రిటిష్ యుద్ధం ప్రకటించింది. మణిపురానికి మూడు వైపుల నుండి అంటే కోహిమా నుండి major general H Collett, Silchar నుండి కల్నల్ రెన్నిక్, మరో వైపు నుండి టాము తమ సైన్యాలను మణిపురం వైపు దూసుకురావడం మొదలుపెట్టింది. తికేంద్ర సింగ్ పేట దాడిని ఎదుర్కొన్నాడు. 27 రోజుల యుద్ధం తర్వాత మణిపురం బ్రిటిష్ వారి వశం అయ్యింది. మణిపురం స్వాతంత్ర్య రాజ్యం హోదా కోల్పోయి ప్రిన్సీ స్టేటుగా మారింది. యువరాజుగా చూర్చంద్ సింగ్ అనే మైనరును నియమించి మేజర్ మాక్స్ వెల్ పొలిటికల్ ఏజెంటుగా పాలన ప్రారంభించాడు. మే నెల 11న బ్రిటిష్ తమ న్యాయ విచారణ ప్రారంభించింది. మే నెల 23, 1891న తికేంద్రజిత్ సింగ్ అతడి అనుయాయులను బంధింపబడ్డారు. తికేంద్రజిత్ సింగ్, తంగల్ జనరల్ ఈ ఇద్దరికీ మరణశిక్ష విధించింది మిలిటరీ న్యాయస్థానం. మహారాజ్ ఆఫ్ మణిపురంకు అంగౌసన్కు విధించిన మరణశిక్షను యావజ్జీవిత ఖైదుగా మార్చిన బ్రిటిష్ న్యాయస్థానం తికేంద్రజిత్ మరియు అంగంసౌన్లను 1891న అంటే తీర్పు ఇచ్చిన రోజు సాయంత్రం 5 గంటలకు పబ్లిక్గా మరణశిక్ష అమలు చేసింది. మరణశిక్ష అమలు చేసిన ప్రాంతాన్ని ఈనాడు వీర్ తికేంద్రజిత్ సింగ్ పార్కుగా అభివృద్ధి చేశారు. జై హింద్, జై భారత్.